Welcome to Veeru amazing world new. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవి మాకు వచ్చిన చిక్స్, 4 పిల్లలు వచ్చినాయండి. ఈ పిల్లల్ని మేము ఇంక్యుబేటర్లో చేసాం. మేము ఫస్ట్ పెట్టే ఫీడ్ బెల్లం నీళ్ళు, బెల్లాన్ని వాటర్లో వేసి ఫీడర్లో వేస్తాం. ఆ మేత వచ్చి చిక్ ఫీడ్ అండి. మాకైతే రాజమండ్రిలో వెటర్నరీ మెడికల్ షాపుల్లో దొరుకుద్ది చిక్ ఫీడ్. చూసారు కదా, 4 పిల్లలు ఎంత క్యూట్గా ఉన్నాయో. వీటి కలర్స్ ఏంటో మీరే చెప్పాలి. మూడైతే సేతు అనుకుంటున్నాను, ఒకటి ఏంటో మీరే చెప్పాలి. ఎంత క్యూట్గా చూస్తుందో చూడండి, ఎంత నైస్గా. ఇవి నిన్నే వచ్చినాయి. తల్లి లేకుండా ఎలా పెరుగుతుందో చూసారు కదా. వీటిని మళ్ళీ మీకు పెద్ద అయ్యాక చూపిస్తాను ఎలా ఉంటాయో, ఆఫ్టర్ 9 మంత్స్. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ చూడడానికి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మన యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చి veeru amazing world new. Subscribe చేయడం మాత్రం మర్చిపోకండి, కామెంట్ చేయడం మర్చిపోకండి.
ప్రతి గోకవరం సోమవారం వీడియోతో కలుద్దాం. Thanks for the watching. ఇట్లు మీ Seelam Veerababu, YouTube name Veeru amazing world. Thanks for the watching.